Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఇవాల్టి మన రంజాన్ స్పెషల్ రెసిపీ వచ్చేసి షీర్ కుర్మా. ఈ షీర్ కుర్మాని రంజాన్ మాసంలో ముస్లిమ్స్ కంపల్సరీగా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. ఇది ఒంటికి చలవ చేయడంతో పాటు తక్షణ శక్తిని ఇస్తుంది. కాబట్టి మీకు ఎప్పుడు సన్న సేమియా దొరికినా సరే దాంతో ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఫటాఫట్గా ఈ రెసిపీని ప్రిపేర్ చేసి పెట్టి చూడండి, వాళ్ళకి చాలా అంటే చాలా నచ్చుతుంది. ఇక లేట్ చేయకుండా ఎన్నో పోషక విలువలు ఉండే ఈ రంజాన్ స్పెషల్ షీర్ కుర్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ షీర్ కుర్మా కోసం మనం ముందుగానే డ్రై ఫ్రూట్స్ని నానబెట్టి పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 4 వరకు డ్రై డేట్స్, అలాగే ఒక 10 నుంచి 12 వరకు బాదం, అలాగే ఒక 10 వరకు కాజు, అలాగే 15 వరకు పిస్తా పప్పులను తీసుకున్నాను. వీటిలన్నింటినీ ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని సరిపడా వాటర్ని వేసుకొని దీన్ని అరగంట నుంచి గంట పాటు నానబెట్టుకోండి. ఈ షీర్ కుర్మాలోకి డ్రై ఫ్రూట్స్ అనేది కంపల్సరీగా నానబెట్టుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ డ్రై ఫ్రూట్స్ని ఒక అరగంట పాటు నానబెట్టేసి తీసుకున్నాను. చూసారు కదా, పిస్తా పైన ఈ విధంగా చేత్తో ఇట్లా అంటేనే పొట్టు రిమూవ్ అయిపోతుంది. ఈ విధంగా నానబెట్టి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు అన్ని పిస్తా పప్పుల పైనుంచి పొట్టును కానీ రిమూవ్ చేసేసి తీసుకుందాం. మిగిలిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కానీ వాటర్లో నుంచి బయటకు తీసుకొని రెడీగా ప్లేట్లోకి పెట్టేసుకోండి. అన్ని పిస్తా పప్పుల పైన ఈ విధంగా తొక్క తీసేసి రెడీగా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు డేట్స్ పైన కాడ పార్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని కానీ రిమూవ్ చేసేసి తీసుకోండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కానీ మీకు నచ్చిన విధంగా ముక్కల కింద కట్ చేసేసి తీసుకోండి. అన్నిటినీ కానీ ఇదే విధంగా పొడవు పొడవుగా నేనైతే కట్ చేసేసి తీసుకుంటున్నాను. మీ ఇష్టం అనమాట. మీకు చిన్న చిన్నవిగా కావాలంటే అట్లాగైనా కట్ చేసుకోవచ్చు. ఆల్రెడీ డ్రై ఫ్రూట్స్ చక్కగా నానిపోయాయి కాబట్టి ఈజీగానే కట్ అయిపోతాయి. నేను వచ్చేసి ఇక్కడ బాదంకి తొక్కేమీ తీయట్లేదనమాట. అది కానీ కొంచెం కలర్ఫుల్గా కనపడుతుంది అన్నట్టు ఈ విధంగా ముక్కల కింద కట్ చేసేసి తీసుకుంటున్నాను. మీ ఇష్టం, మీరు ఒకవేళ స్కిన్ పీల్ ఆఫ్ చేసేసి తీసుకోవాలంటే చేసేసి అయినా కట్ చేసుకోవచ్చు. ఇదే విధంగా పిస్తాని అలాగే డేట్స్ లోపల ఉండే సీడ్ని కానీ రిమూవ్ చేసేసి ముక్కల కింద కట్ చేసేసుకుందాం. నేను అన్ని డ్రై ఫ్రూట్స్ని కానీ ఈ విధంగా ముక్కల కింద కట్ చేసేసుకున్నాను. వీటిని కాసేపు పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఒక 100 గ్రాముల వరకు సన్న సేమియాని తీసుకుందాం. ఇది వచ్చేసి రంజాన్ మాసంలో అన్ని సూపర్ మార్కెట్స్లోనూ అక్కడక్కడ రోడ్ సైడ్స్ కానీ అమ్ముతూ ఉంటారనమాట. నేను వచ్చేసి సూపర్ మార్కెట్లో తీసుకున్నాను. తీసుకున్న సేమియాని చిన్న చిన్నగా ఇట్లాగా విరిచేసి వేసుకోండి. మనం చేత్తో గట్టిగా ప్రెస్ చేసామంటే సేమియా అనేది ఈజీగానే విరిగిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా రెడీ చేసుకోవాలి. దీన్ని కాసేపు పక్కన పెట్టేసి స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని దీంట్లోకి ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని వేడి చేసుకుందాం. ఫస్ట్గా మనం వచ్చేసి డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాం, తర్వాత సేమియాని ఫ్రై చేసుకుందాం. నెయ్యి బాగా వేడెక్కిపోయింది. ఇప్పుడు ఇందులోకి డ్రై ఫ్రూట్స్ ఒక్కొక్కటిగా వేసేసుకోండి. ఇవి ఆల్రెడీ వాటర్లో నానున్నాయి కాబట్టి ఫ్రై అవ్వడానికి కాస్త ఎక్కువ టైమే పడుతుంది. మనం పచ్చివే వేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి. నానబెట్టుకున్నావు కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లోనే కాసేపు ఫ్రై చేసుకోండి.
ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడే దీంట్లో చిరోంజీని వేసుకోవాలి. ఈ చిరోంజీ కాస్త కాస్ట్ అనేది ఎక్కువగానే ఉంటుంది. మీ ఇష్టం అనమాట, మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నేను 1.5 టేబుల్ స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. దీంతో ఈ షీర్ కుర్మాకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. మనం ఏవి డ్రై ఫ్రూట్స్ స్కిప్ చేసినా సరే ఈ చిరోంజీ అనేది షీర్ కుర్మాలో కంపల్సరీగా యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, మన డ్రై ఫ్రూట్స్ అన్నీ కానీ చక్కగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పక్కన పెట్టుకున్న సేమియాని వేసేసుకోండి. ఈ సేమియా ఆల్రెడీ రోస్టెడే అనమాట. మనం ఎక్కువసేపు ఏమి రోస్ట్ చేయనవసరం లేదు. 1 నుంచి 2 నిమిషాలు రోస్ట్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. సేమియా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని కానీ ప్లేట్లోకి వేసేసుకోండి. ఈ సేమియాని కాసేపు పక్కన పెట్టేసి ఇప్పుడు ఇదే ప్యాన్లోకి నేను వచ్చేసి హాఫ్ లీటర్ వరకు చిక్కటి పాలను తీసుకుంటున్నాను, ఫుల్ క్రీమ్ మిల్క్. మీ దగ్గర ప్యాకెట్ పాలు అవైలబుల్లో ఉంటే చిక్కటి పాలు దాన్ని తీసుకోవచ్చు, లేదంటే చిక్కటి గేదె పాలు ఉంటాయి కదా, వాటినైనా వాడుకోవచ్చు. మనము ఎప్పుడైనా సరే ఈ షీర్ కుర్మా ప్రిపేర్ చేసేటప్పుడు చిక్కటి పాలు వేసుకున్నామంటే షీర్ కుర్మా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పాలని ఒక బాయిల్ వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా బాయిల్ అవ్వాలన్నమాట, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా బాగా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉన్నట్లయితే మీగడ ఏమన్నా ఫామ్ అవుతుంది కదా, ఆ మీగడ అనేది కానీ ఇందులో బాగా మిక్స్ అయిపోయి టేస్టీగా తయారవుతుంది. పాలు బాగా బాయిల్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా మొత్తాన్ని యాడ్ చేసుకోండి. సేమియాని 1 నుంచి 2 నిమిషాల పాటు బాగా మిక్స్ చేస్తూ ఉడికించుకోండి. ఇందులోకి హాఫ్ కప్పు వరకు పంచదార, అలాగే ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, దాంట్లో కొద్దిగా పక్కకు పెట్టేసి గార్నిషింగ్ కోసం అన్నట్టు మిగిలిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కానీ యాడ్ చేసేసుకోండి. దీన్ని బాగా మిక్స్ చేసుకుంటూ 1 నుంచి 2 నిమిషాల పాటు బాగా ఉడికించుకున్నారంటే మన షీర్ కుర్మా అనేది రెడీ అయిపోతుంది. నేను వచ్చేసి ఈ షీర్ కుర్మాలో పంచదారని వాడాను కదా, ఆ ప్లేస్లో మీరు కండెన్స్డ్ మిల్క్ మీ దగ్గర అవైలబుల్లో ఉంటే వాడి చూడండి. దాంతో కానీ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. నా దగ్గర ప్రస్తుతం కండెన్స్డ్ మిల్క్ అవైలబుల్లో లేదు అన్నట్టు నేను పంచదారని వాడాను. మనం ప్రిపేర్ చేసుకున్న షీర్ కుర్మా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, మరీ చిక్కగాను కాకుండా మరీ పలుసుగాను కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చల్లారిన తర్వాత దీని కన్సిస్టెన్సీ అనేది ఇంకాస్త చిక్కబడుతుంది. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న షీర్ కుర్మాని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూసారు కదా, మన షీర్ కుర్మా మంచి క్రీమీ క్రీమీగా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇప్పుడు దీనిపైన ముందుగా పక్కన తీసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటితో గార్నిషింగ్ చేసేసి తీసుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయినా మన రంజాన్ స్పెషల్ షీర్ కుర్మా రెడీ అయిపోయింది. చూసారు కదా, అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే మనం ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామో, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే అలసిపోయేసి వస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు వాళ్ళకి ఈ విధంగా చేసి ఒక బౌల్ ఇచ్చి చూడండి, తక్షణ శక్తి లభిస్తుంది.
ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ రంజాన్ స్పెషల్ షీర్ కుర్మా రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.